జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో మరోసారి పాము కాటు కలకలం రేపింది. తాజాగా నిన్న సాయంత్రం 8వ తరగతి చదువుతున్న విద్యార్థి పాము కాటుకు గురికాగా గమనించిన సిబ్బంది హుటాహుటిన బాలుడిని ఆసుపత్రికి తరలించారు. కాగా గతంలోనూ ఇదే పాఠశాలలో పాము కాటుకు గురై ఇద్దరు విద్యార్థులు మృతి చెందారు. అప్పుడు ఆగమేఘాల మీద అధికారులు గురుకులానికి మరమ్మతులు చేయించారు. అయితే సరిగ్గా ఏడాది తర్వాత అదే తరహాలో ఘటన చోటు చేసుకోవడం తల్లిదండ్రులను ఆందోళనకు గురిచేస్తోంది. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలకు చెందిన 8వ తరగతి విద్యార్థి పాము కాటుకు గురయ్యాడు. పాము కాటు వేసిన బాలుడిని కోరుట్ల పట్టణానికి చెందిన నవనీత్గా గుర్తించారు. కాలికి నొప్పి వస్తుందని విద్యార్థి ఉపాధ్యాయులకు సమాచారం అందించాడు. వెంటనే విద్యార్థిని కోరుట్ల పట్టణంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. అయితే పాము కుట్టిందా లేదా మరే ఇతర కీటకమైనా కుట్టిందా అనే కోణంలో వైద్యులు పరీక్షిస్తున్నారు.
ఈరోజు పెద్దాపూర్ క్యాంప్ నుంచి చైల్డ్ వచ్చాడు విత్ మార్క్స్ తోటి. అది ఇప్పుడు పుట్టినప్పుడు ఆయనకి ఏమీ గుర్తులేదు. డిన్నర్ చేసిన తర్వాత కొంచెం బ్లీడింగ్ లాగా వచ్చి నొప్పి లాగా అనిపించింది అన్నాడు, దురద. ఆ విషయంగా మేడం వాళ్ళు తీసుకొని వచ్చారు. ఇప్పుడైతే వైటల్స్ అవన్నీ స్టేబుల్గానే ఉన్నాయి. బీపీ, సాచురేషన్స్, హార్ట్ రేట్ అంతా నార్మలే ఉంది. ఇంకా పాత సంఘటనను మనము దృష్టిలో పెట్టుకొని అతనికి అన్ని రకాలుగా టెస్ట్లు మరియు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే డిఎంఎడ్హెచ్ఓ గారు, ఆర్డీఓ గారికి కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. దీన్ని చూసి మనము దీన్ని ఫాలో చేసి అబ్జర్వేషన్లో పెడతాము.
హ్యాండ్ వాష్ కోసం వెళ్ళినప్పుడు కుట్టినట్టు అనిపించింది, కానీ అప్పుడు ఏమనిపించలేదు. ఇక లంచ్ డిన్నర్కి వెళ్ళినాక ఇక రైస్ వేసుకున్నా, అప్పుడు ఇట్లా ఇలా బ్లడ్ కారినట్టు అనిపించింది. చూసేసరికి సార్కి వెంటనే ఇన్ఫార్మ్ చేసేసిన. సార్ వెంటనే తీసుకొచ్చేసి.
అయితే గత ఏడాది కూడా ఇదే పెద్దాపూర్ గురుకుల పాఠశాలకు చెందిన మరో ఇద్దరు విద్యార్థులు పాముకాటుకు గురయ్యారు. పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న అఖిల్, యశ్విత్ అనే ఇద్దరు విద్యార్థులు పాముకాటుకు గురికాగా వారిని కోరుట్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనతో పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు స్థానికులు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. అంతకు ముందు కూడా ఇదే పాఠశాలకు చెందిన ఇద్దరు విద్యార్థులు పాముకాటుకు గురై మృతి చెందారు. ఈ ఘటనలు జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారడంతో కలెక్టర్ ప్రిన్సిపల్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులను జారీ చేశారు. ఆ సమయంలో పెద్దాపూర్ గురుకులాలను మాజీ మంత్రి జీవన్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తదితరులు సైతం సందర్శించారు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పాఠశాలకు మరమ్మతులు సైతం చేయించారు. సరిగ్గా ఏడాది తర్వాత మళ్లీ అదే తరహాలో ఘటన చోటు చేసుకోవడం పట్ల తల్లిదండ్రుల్లో ఆందోళన నెలకొంది.
ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి పెద్దాపూర్ గురుకులాలపై ప్రత్యేక దృష్టిని సారించాలని, ఇలాంటి ఘటనలు జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.